Praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలు. మీకు శుభం కలుగునుగాక, మీకు కృప కలుగునుగాక. ఆమేన్. బాగున్నారు కదండి? ఎలా ఉన్నారు? సంతోషంగా ఉన్నారా? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి దేవుడు కనికర స్వరూపుడు, విస్తారమైన కనికరము ఆయన దగ్గర ఉంది. ఆయన దయాదాక్షిణ్య పూర్ణుడు. మరి ఈరోజు ఈ daily breadలో మరి ఆయన కనికరం గురించి చూద్దామండి. ఏమన్నా అందరూ బాగున్నారు కదా? మీ మీరును మీ పిల్లలు, మరి పెద్దవారు, అంకుల్ గారు, ఆంటీ గారు, మీ ఆరోగ్యాలు బాగున్నాయి కదా? అలాగే మీ మనుమలు మనవరాలు, ఈ నూతనంగా ఈ మధ్యలో మరి జ వివాహం చేసిన మీ పిల్లలు, అబ్బాయి కానీ కోడలు గారు కానీ కోడలు కానీ అబ్బాయి, వీళ్ళందరూ బాగున్నారు కదండి? అందరూ మన మన మనవరాలు అందరూ బాగున్నారు కదా? దేవునికి స్తోత్రం. ఇంటిల్లి పాదిని నా ప్రభు సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఎవరైనా బాగాలేకపోతే మాకు తెలియజేయండి, ఫోన్ నెంబర్ ఇస్తామండి. మీకు మేము ప్రార్థన చేస్తాము. ప్రార్థన మాత్రమే చేస్తాము. ప్రార్థన అంటే ప్రార్థనకే శక్తి ఉంది. ఆ ప్రార్థనల ద్వారా దేవుని కరుణాహస్తం మీకు తోడుగా ఉండుద్ది. సరే అండి, ఈరోజు మరి నిర్గమకాండము నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము ఆరవ చరణాన్ని చదువుతాను. ఆరో వచనం చదువుతాను. ముప్పై నాలుగు ఆరు చదువుతాను చూడండి. యెహోవా కనికరము, దయా, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా, ఆయన వెయ్యి వేల మందికి కృపను చూపును, దోషమును అపరాధమును పాపమును క్షమించును. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యెహోవా కనికరము, దయ, దీర్ఘదాశ దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా. ఎవరండి ఆయన? కృపాసత్యములు కలిగిన వాడు, విస్తారమైన, ఏంటంటే చెప్పండి, విస్తారమైన కృప కలిగిన వాడు కదండి. నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా. లూకా సువార్తలోకి వస్తే అక్కడ ఒక వ్యక్తి అండి. లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగు నుండి అనుకుంటాను, చూడనా. లూకా సువార్త పదిహేడో అధ్యాయం, క్షమించాలి, పదిహేడో అధ్యాయము పదిహేడో అధ్యాయము పదకొండు నుండి చదువుతానండి. ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు సమరయ గలిలయ మధ్య వెలుచుండెను. ఆయన యొక్క గ్రామంలోనికి వెలుచుండగా పది మంది, క్షమించాలి సరే ఇదైనా కూడా సరే ఓకే, ఏంటండి మార్కు సువార్తలో అనుకుంటాను. చూడండి మార్కు సువార్త, అలాగే లూకా ఏడు పదమూడులో కూడా ఉంటుంది. లూకా పదిహేడు అనుకుంటాను. ప్రైజ్ the lord, హల్లెలూయా. పదహారు ఇరవై నాలుగు నుండి కూడా ఆ మత్తయి అనుకుంటాను, చూపిస్తానండి. ఒకసారి చూద్దాం. మార్కు ఒకటి పద్నా నలభై ఒకటి నలభై ఒకటి నుండి. Right right. ఒక కుష్ఠరోగి ఆయన వద్దకు వచ్చి, క్షమించండి, ఒక కుష్ఠరోగి ఆయన వద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాలుని, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, ఒక కుష్ఠరోగి, కుష్ఠరోగి నుంచి కుష్ఠ కుష్ఠరోగి గురించి తెలుసుకోవాలంటే మరి కుష్ఠరోగి పాలెములో గ్రామంలో ఉండొద్దు. ఏమంటారు, ఒంటరిగా ఉన్నాడు, బిక్కు బిక్కుబట్టు బాధపడుతూ ఒంటరిగా కుటుంబాన్ని విడిచిపెట్టి ఏంటండి పాలెం వెలుపల ఊరు బయట ఉన్నాడు ఒంటరిగా గుడారం గుడారం వేసుకొని. మరి ప్రభు కాడికొచ్చి అయ్యా మోకరించి, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను కనికరించయ్యా, నన్ను శుద్ధిని చేయ్యా, చాన్నాళ్ళు బట్టి నేను ఊరు అవతల ఉన్నాను, నా పిల్లలు, నా పిల్ల పాపలు, నా కుటుంబం కుటుంబాన్ని విడిచిపెట్టి నా నా భార్య, కట్టుకున్న భార్య పిల్లలు నా కాడికి రావట్లేదు, నా పరిస్థితి బాగాలేదయ్యా, కనికరించయ్యా. మన దేవుడు ఎవరండి? విస్తారమైన విస్తారమైన కృపాసత్యములు కలిగిన వాడు, కృప కలిగిన వాడు, కనికరం కలిగిన వాడు. అయితే ప్రభు ఏమంటున్నాడు తెలుసా? ఆయన కనికరము పడి కనికరపడి చెయ్యి చాపి వాణిని ముట్టి, కనికరించి నీ చెయ్యి చాపి అద్భుతములు చేయు దైవమా. చెయ్యి చాపాడు, చెయ్యి చాపి ముట్టి, నాకు ఇష్టమే అయ్యా, నాకు ఇష్టమే, నీవు అందరూ అందరిని విడిచిపెట్టావు కానీ నేను నిన్ను విడిచిపెట్టాను, నేను నీకు తోడుగా ఉన్నాను, ఇదిగో నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వారితో చెప్పాను. వెంటనే కుష్ఠరోగం వానిని విడిచెను గనుక వాడు శుద్ధుడాయను. దేవుడు కనికరిస్తే మనము శుద్ధులం అవుతాం కదండి. దేవుడు కనికరించాలి కదా. దేవుని కనికరం ఉంది ఉంది పక్కనే, ఆయన ప్రాణం పక్కనే ఉన్నాడు. అయితే నువ్వు చేయాల్సింది ఒకటే, అమ్మా అయ్యా నీవు మోకరించి ఆయనను వేడుకో. నీ ప్రక్కనే నా ప్రభు ఉన్నాడు, నీకు నిన్ను కనికరించి కృప చూపువాడు, కృపా సత్యములు కలిగిన వాడు, విస్తారమైన దయా కనికరం కలిగిన దేవుడు నిన్ను కరుణించునుగాక. అటు కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థనండి. పరిశుద్ధ రఘుదేవానికి స్తోత్రములు. మహాగణుడా మా అయ్యా, కుష్ఠరోగిని కనికరించావు, మోకరించి నేను వేడుకున్నప్పుడు తండ్రి కనికరించావు అయ్యా. యెహోవా దయా కనికరములు విస్తారమైన కృపా సత్యములు కలిగిన వాడా అయ్యా, మీరు కనికరిస్తే మేము బ్రతుకుతాము, శుద్ధులం అవుతాం. మరి ఎవరు కనికరిస్తారు ప్రభు ఈ లోకంలో? అయ్యా మీరు కాకపోతే ఇంకెవరున్నారు? మీరు తప్పించి ఎవరున్నారు? దయచేసి మా మీద కనికరపడి మాకు కృపనివ్వమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you అండి. God bless you all. Praise the Lord.